ఈరోజు ముందు రామ్ చరణ్ గారికి, ఉపాసన గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళ ఇంటికి మహాలక్ష్మి పుట్టింది, లక్ష్మీదేవి వచ్చింది ఇంటికి. మంచి వాళ్ళకి మంచే జరుగుతుందని మెగా ఫ్యామిలీకి ఆమె ఎంతోమందికి చేసిన సాయం, ఎంతోమందిని ఆదరించినవి ఆమెకుంటే, అలాగే రామ్ చరణ్ గారికి కూడా ఆమెకు 10 రెట్లు ఇంకా 10 మందికి సాయం చేసే గుణం ఉంది కాబట్టి వాళ్ళకి మంచి జరగాలని, ఆ కుటుంబానికి మెగా ఫ్యామిలీ మంచి జరగాలని కోరుకుంటూ మా కుటుంబం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుణ్ణి చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. Thank you very much. అలాగే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారిది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిది, పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుడిగా అక్కడ ఏ ఏరియాకి ఆ ఏరియా లోకల్ వాళ్ళు ఆ ఇష్యూస్ ఇస్తారు. ఆ ఇష్యూస్ ప్రకారం ఆయన మాట్లాడుకుంటూ వెళ్ళారు. దాంట్లో ఆయన కౌంటర్, వైసీపీ ఎమ్మెల్యేగా ఆయన కౌంటర్ ఆయన ఇచ్చారు. దాంట్లో నీకు ఎవరు కూడా దాంట్లో ఏం తప్పులేదు, ఎందుకంటే ఆ అధ్యక్షుడిగా ఆయన ఇచ్చారు, ఆయన వచ్చి వైసీపీ ఎమ్మెల్యేగా ఆయన ఇచ్చారు. అయితే ఆయన ఏంటంటే దాంట్లో కొన్ని మాటలు బాధాకరమైన విషయాలు ఉన్నాయి. ఏమిటంటే, ఒకటి, ఆయన నేను తలుచుకుంటే కాకినాడలో అడుగుపెట్టినవను, తలుచుకుంటే ఒక జెండా కట్టినవను అనేది అది అహంకారానికి తావుతీస్తుంది. కనుక దయచేసి ఒక్కసారి మీరే రియలైజ్ అవ్వండి, ఆలోచించండి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారిని మీరు ఏమైనా మీరు ఆయన అన్నదానికి మీరు సమానం చెప్పింది బాగుంది, కానీ ఈ కాకినాడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకినాడ, మీరు కూడా కాకినాడ రాష్ట్రం, కాకినాడ ఎమ్మెల్యే కూడా కనుక ఈ విధంగా మీరు మాట్లాడకూడదు, మాట్లాడి ఉండకూడదు అనేది ఒకటి. రెండోది, వ్యక్తిగతంగా ఆయన కోసం మీరు ఏదో డ్రగ్స్ తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి కోసం, ఇంకా ఎవరో మీకు చెప్పారని చెప్పాడు. నేను ఒకటే దాన్ని పూర్తిగా ఖండిస్తూ, ఆ చెప్పిన వాడు ఎవడైనా ఉంటే వాడిని తీసుకొచ్చి మీరు నిరూపించగలగండి. ఒకవేళ లేని పక్షాన ఆయనకి మీరు క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఆయన మాకు దాదాపు నేను 30 సంవత్సరాలు సినిమా ఫీల్డ్కి వచ్చింది, సినిమా ఫీల్డ్లోనే ఉన్నాం. ఆ టైప్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు కాదు, 10 మందికి హెల్ప్ చేసేవారే తప్ప ఇలా టైప్ చిల్లర వేషాలు వేసే వ్యక్తి కాదు. మీరన్న మాటలో ఎవడో వాడు చెప్పింది తప్పుడు సమాచారం అవ్వచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏంటో సినిమా ఇండస్ట్రీ ప్రతి ఒక్కరికి తెలుసు. కనుక ఈ మీరు ఏదైతే అభియోగం చేశారో ఆ అభియోగం మీరు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్తారని కోరుకుంటున్నాను.
అలాగే ఎవరో లేడీస్ ఏదో మాట్లాడారు, పేర్లు కూడా ఎత్తట్లేదు నేను, లేడీస్ ఏదో మాట్లాడారు, వాళ్ళ అవన్నీ కూడా ఉన్నాయి, అభియోగాలు ఉన్నాయి అంటున్నారు. నేనేమంటున్నానంటే అభియోగాలు ప్రతిదీ ఉంటుంది. పార్టీలో ఉన్నప్పుడు ఒక్కొక్కరి మీద ఒక్కొక్క మాటలు మాట్లాడతారు, ఇంకొకరి మీద ఇంకొకరి మాట, సోషల్ మీడియాలో 100 వస్తాయి. ఇవన్నీ కూడా మన రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయాల్లో మనం మాట్లాడుతున్నప్పుడు ఇంకొక మాట ఇంకొకరు మాట్లాడతారు, ఇంకొకరు మాట్లాడతారు, దానికోసం నేను వెళ్ళట్లేదు. కానీ ఏంటంటే మనం మాట్లాడేటప్పుడు మీరు పార్టీ పరంగా మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీ పరంగా మాట్లాడుతున్నారు, తప్పులేదండి. ఈ విధంగా మీరు ఒక్కసారి ఆలోచించండి పెద్ద మనిషి, ఎందుకంటే మీ ఫాదర్ కూడా తెలుసు, ఇప్పటి నుంచి కాదు, రైస్ మిల్ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి, అలాగే ఒక ఎగ్జిబ్యూటర్గా ఉన్నప్పటి నుంచి మాకు కూడా తెలుసు. కాబట్టి మీరందరూ దయచేసి ఒక్కసారి మీరు కూడా రియలైజ్ అయ్యి ఒకసారి ఆలోచించండి అంతే. పార్టీల కోసం నేను మాట్లాడలేదు, మీ పార్టీ తరపు నుంచి మీరు సమాధానం చెప్తారు, ఆయన పార్టీ నుంచి ఆయన సమాధానం చెప్తారు. ఒకటి ముద్రగడ పద్మనాభం గారు, ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమ నేతగా ఆయన అందరూ అభిమానిస్తాం, అభినందిస్తాం. ఆయనతో పాటు అడుగులు అడుగేసి 91 నుంచి 92 నుంచి ఆయన అడుగులు అడిగేసి మేము కాపు ఉద్యమంలోకి వచ్చే రావులపాలెం ఇష్యూ ఏదైతే ఫైరింగ్ జరిగిందో అక్కడి నుంచి నేను కానీ, గుడివాడ అమర్నాథ్ గారి ఫాదర్ గుడివాడ గురునాథ్ గారు అవ్వచ్చు, ఈటీ విజయలక్ష్మి గారు అవ్వచ్చు, ఇంకా అక్కడ ఉన్న మొత్తం టోటల్గా రెడ్నాం సుధాకర్ అవ్వచ్చు, ఇంకా ఎంత మొత్తం విశాఖపట్నం నుంచి కాపు కమ్యూనిటీ ఎంతమంది ఉన్నాం అంతమంది కూడా, వాళ్ళతో పాటు నేను కూడా రాధారంగ మిత్రమండలి సిటీ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు విశాఖపట్నంలో మేము కూడా కాపు ఉద్యమం బీసీలో చేర్చాలని, బీసీలో వస్తే పిల్లలకి భవిష్యత్తు వస్తుందనే ఉద్దేశంతో ఆయన చేసిన ఉద్యమానికి మేమందరం మద్దతు ఇస్తూ అప్పుడు దాకా ఇప్పుడు దాకా కూడా ఆయనకు మద్దతుగానే ఉన్నాం. అందరూ కాపులు అంటే కాపు ఉద్యమం అయితే పార్టీలకు అతీతం, ఒక డిఫరెంట్ పార్టీలో ఒక్కొక్కరు ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారికి ఒక పార్టీలో కాపులు సపోర్ట్ చేయొచ్చు, వైసీపీకి సపోర్ట్ చేయొచ్చు, tdp కి సపోర్ట్ చేయొచ్చు, సో మెనీ పార్టీస్ సపోర్ట్ చేయొచ్చు. కానీ కులం కాడికి వచ్చేటప్పటికి అందరూ ఒకటే అవుతారు. సీఎం కాపులు సీఎం అవ్వాలనేది కోరిక, అవుతే మంచిదే అందరూ. అది పవన్ కళ్యాణ్ గారు అవుతారా, చిరంజీవి గారు అయ్యారా అవుతారు అనుకున్నాం. అలాగే దాసనారాయణ గారు అవుతారా, లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు అవుతారా, తోట త్రిమూర్తులు గారు అవుతారా, లేకపోతే ఎవరైనా కూడా సంతోషిస్తాం. ఎందుకంటే కాపులు సీఎం అవ్వాలని మా కోరిక. కనుక ఆ కోరికలో ప్రయత్నం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. చేస్తున్నప్పుడు మనకు ఆయన సీఎం అవ్వాలనే కోరుకుంటాం. ఆయన పార్టీ తరపు నుంచి ఆయన మాట్లాడుతున్నారు తప్ప ఆయన ఎప్పుడు కూడా క్యాస్ట్ని లేకపోతే ఇంకొకటి వేసుకో. ఆయన ఒకటే చెప్పాడు, ఆ రోజు కూడా చెప్పారు, ఈ రోజు కూడా చెప్పారు. మీకు తుని సంఘటనలో జరిగినప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పాడు, నన్ను ఒక్కదానికి ఆపాదించకండి, నా అన్ని క్యాస్ట్లో వాళ్ళు నాకు అభిమానులు ఉన్నారు, అన్ని క్యాస్ట్లో వాళ్ళు ఉన్నారు, కాబట్టి ఒక్క కులానికి నన్ను ఆపాదించొద్దని ఆ రోజు కూడా ఆయన క్లియర్ కట్గా చెప్పారు. మళ్ళా కావాలంటే ఆ ప్రెస్ మీట్ రిపీట్ చేసుకోండి. ఇప్పుడు కూడా ఒకటే చెప్పారు, అన్ని కులాలకి నేను అందరూ అభిమానులు ఉన్నారు నాకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ అందరూ నాకున్నారు, దయచేసి ఒక కులాన్ని నన్ను ఆపాదించొద్దని చెప్పారు. ఆయన ఆ రోజు అదే మాట చెప్పారు, ఈ రోజు అదే మాట చెప్పారు. కనుక మనం ఆయన ఒక్క కులానికి ఆపాదించకుండా, కాకపోతే ఏంటంటే మన మనసులో మనకు ఉంటుంది ఆయన కాపు నాయకుడు కాబట్టి మనం ఓన్ చేసుకుంటాం, ఆయన కాపు కాబట్టి. కనుక అలాంటి వ్యక్తి సీఎం అవ్వాలని కోరుకుంటాం. కనుక దయచేసి పెద్దలు ముద్రగడ పద్మనాభం గారు మరి ఆయన మరి ఏ విధంగా మరి ఆయన్ని కౌంటర్ ఇచ్చారు, కౌంటర్ చేస్తున్నారు. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ గారు కాపులు సపోర్ట్ చేశారు, కాపు ఉద్యమాన్ని సపోర్ట్ చేశారు, రంగా గారు సపోర్ట్ చేశారు అంటున్నారు. మరి నాకైతే అర్థం కావట్లేదు, ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తున్నా. కనుక నేను కాపు ఉద్యమ నాయకుడిగా మీరు మాట్లాడారు కాబట్టి నేను ఖండిస్తున్నా తప్ప మీరు మామూలుగా వైసీపీ నాయకుడిగా మాట్లాడితే నేను ఖండించను. ఎందుకంటే అంబటి రాంబాబు గారు మాట్లాడారు, ఆయన కాపు. గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడారు, ఆయన కాపు. కానీ ఆయన అక్కడ పార్టీ తరఫు నుంచి మాట్లాడారు. కనుక మనలో మనం ఒక అంటే కులాన్ని తగ్గించుకోకూడదనే ఉద్దేశంతోనే నేను ముద్రగడ పద్మనాభం గారు ఆయన పెద్దలు, ఆయన విజ్ఞతగా ఆయన వదిలేస్తున్నా. ఇది పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలు కరెక్టా కాదు అనేది ఆయనే తెలుసుకోవాలి. కనుక
నట్టి గారు, మొన్నటిదాకా మీరు వైసీపీకి అంటే ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు కంటిన్యూటీగా.
అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు కౌంటర్ చెప్పండి.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేస్తూ ఆయన డ్రగ్స్ అడిక్ట్ కాదు, మంచి వ్యక్తి అని చెప్తున్నారు. అంటే మీరు ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని ఆశిస్తున్నారు.
కాపు నాయకుడిగా నేను కాపు వ్యక్తిగా సీఎం అవ్వాలని, కాపులు సీఎం అవ్వాలని కోరుకుంటా. నేనేమి జగన్మోహన్ రెడ్డి గారి నేను జగన్మోహన్ రెడ్డి గారు, నేను రాజశేఖర రెడ్డి గారి సానుభూతి, నేను రాజశేఖర రెడ్డి గారు ఫాలోవర్ని. నేను జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి సపోర్ట్ చేశాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా కింద నిన్న వాళ్ళు కరెక్ట్గా చేయకపోతే అప్పుడు మనం దాన్ని ఖండించక తప్పదుగా. ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, కొన్ని కొన్ని విషయాలు 100% ఖండిస్తాం, తప్పదు. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఉంది, సినిమా ఫీల్డ్లో మాకు అన్యాయం జరుగుతుంది, మేము మొరపెట్టుకుంటున్నాం, ఎవరు పట్టించుకున్నప్పుడు 4 సంవత్సరాలు వచ్చేది గవర్నమెంట్ వస్తుంది, పట్టించుకోవట్లేదు. ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేనేమంటున్నా, నేను జనసేన పార్టీకి సపోర్ట్ చేయట్లే, ఆయన కాపు వ్యక్తిగా సీఎం అవ్వాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం, కోరుకుంది. ఆ కోరిక వ్యక్తిగతంగా నాకు తప్పే ఉంటుంది దాంట్లోని. ఇప్పుడు నేను అంబటి రాంబాబు గారు నేను తప్పు పట్టట్లా, నేను గుడివాడ అమర్నాథ్ గారు తప్పు పట్టట్లా. నేను ఉద్యమ నాయకుడిగా ముద్రగడ పద్మనాభం గారు ఏ పార్టీకి ఆయన ఉద్యమం నేత, అందరు కాపులందరికీ ఉద్యమం ఆయన సారథ్యం వహించారు. ఆయన మన పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం అనేది నాకు బాధ అనిపించింది, అది మేము అంటుంది అంతే. మేము ఇప్పుడు వైసీపీకి మేము సపోర్ట్ చేయలేదా, లేకపోతే జనసేనకి సపోర్ట్ చేయలేదు, వైసీపీకి సపోర్ట్ చేయలేదు. ఆయన చెప్పిన మాటలు నచ్చాయి, ఆయన చెప్తున్న రూట్ నచ్చింది. ఆయన ఏమన్నాడు, ఏమండి నాకు ఇంత సపోర్ట్ ఉంది, నాకు మీరు ఎమ్మెల్యేగా గెలిపించండి, నేను చేసి చూపిస్తాను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తానని చెప్పారు. ఆ కింద ఉన్న నాయకులు అక్కడ లోకల్గా ఎవరికాలు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు దాంట్లో ఏముంటుంది, ఆయన చేస్తాను అంటున్నాడు కదా, దాంట్లో ఆయన కాపు వ్యక్తిగా సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం, తప్పేం లేదు దాంట్లో.
మీరు పార్టీలో చేరే అవకాశం ఉందా
నేను ఎప్పుడూ ఏ పార్టీలో చేరనండి.
జనసేనలో?
నేను పార్టీలో చేరితే కాంగ్రెస్లో చేరుతాను తప్ప నేను ఏ పార్టీలో చేరను. నేను పుట్టి నుంచి కాంగ్రెసే, మళ్ళీ చేరితే కాంగ్రెస్లో చేరుతాను తప్ప మళ్ళీ ఏ పార్టీ చేరను. 2018 కాంగ్రెస్ పార్టీ రిజైన్ చేశాను, అలాగే ఉన్నాను తప్ప ఏ పార్టీ చేరను. నేను ఏ ఎమ్మెల్యేగా నించోను, ఏ ఎంపీగా నించోను. భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో కూడా నేను పార్టీ నుంచి నించోని ఎలక్షన్లో నించోను.
అంటే ఏపీలో కాంగ్రెస్ క్రియాశీలక లేదు కదా.
ఎందుకు లేదనుకుంటున్నారు? రేపు రావచ్చుగా. క్రియాశీలంగా ఎందుకు లేదు? దేశానికి రేపు రావాల్సింది కాంగ్రెస్ పార్టీయే. దేశానికి రావాల్సింది కావాల్సింది రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీయే. ఏపీలో ఎందుకు ఉండదు అనుకుంటారు? ఇంకా 3 నెలలు అన్నీ జరుగుతాయి అద్భుతాలు. ఏమేమి అద్భుతాలు జరుగుతాయి చూస్తారుగా. కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపేద్దాం అనుకున్న చాలామంది బంగాళాఖాతంలో వెళ్ళిపోయారు. కానీ ఏది ఏది అవ్వదండి. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వం అయితే కంపల్సరీ ఉంటుంది.
ఇండస్ట్రీలో చాలామంది నిర్మాతలు జనసేనలో చేరుతున్నారు. సో అటువైపు అందరూ కూడా దృష్టి సారిస్తున్నారు.
సార్, జనసేన పార్టీ ఇష్టం ఉన్న జనసేనలో జాయిన్ అవుతారు.
ఇండస్ట్రీలో నిర్మాతలందరూ జనసేన వైపు ఉన్నారు.
నేను ఏంటంటే నాకు ఒకటేనండి, నేను ఏ పార్టీకి చేరను. నాకు ఉన్నది నా తప్పు జరిగితే తప్పు అని చెప్తాను, అది కరెక్ట్ అయితే కరెక్ట్. ఇప్పుడు నేను మాట్లాడిన మాటల్లో నేను చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు పొలిటికల్గా నేనేమి ఆయన్ని క్రిటిసైజ్ చేయట్లే. ఆయన వ్యక్తిగతంగా మాట్లాడి నేను ఫస్ట్ నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ విషయాల్లో కానీ వ్యక్తిగతంగా వస్తే నేను ఎప్పుడు కూడా వైసీపీ వాళ్ళని కూడా వదలలేదు. ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా నేను వస్తే మాత్రం ఊరుకోను. నేనేమంటే మా సినిమా ఫీల్డ్కి మా హీరో ఆయన, మా సినిమా ఫీల్డ్కి మా హీరో. పార్టీలకు అతీతంగా పార్టీలకు మీరు ఏమంటున్నాను కదా, ఆయన వర్షన్ ఆయన చెప్తారు, మీ వర్షన్ మీరు చెప్పుకోండి. ఇది పార్టీస్ అండి. ఇక్కడ పార్టీలకు మనం మాట్లాడటానికి లేదు. ఎందుకంటే పార్టీలు ఆయన చెప్పేటప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు కదా. దాంట్లో అంటే ఆయనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఎక్కడ రాంగ్ వచ్చిందో, ఎక్కడ తప్పు వచ్చిందో, ఆ వచ్చింది రాంగ్ అవ్వచ్చు, మాకు తెలుసు, మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, మీ సినిమా వాళ్ళే కదా. పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన మాట్లాడిన మాట కరెక్టా? పవన్ కళ్యాణ్ గారు మీద మాట్లాడిన మాట కరెక్టా? మీరు చెప్పండి పని కదా. ఇవన్నీ అందుకని సరే మేమేమంటున్నాం, మీకు చెప్పిన ఫీడ్బ్యాక్ కరెక్ట్ కాకపోవచ్చు, అది ఒక్కసారి రెక్టిఫై చేసుకుని ఒకసారి మీరు అది కాకపోతే అప్పుడు క్షమాపణ చెప్పండి. మీరు అడిగారు, ఆయన లోకల్ ఇష్యూస్కి అవతలాలు చెప్పిన ఇష్యూస్ ఆయన మాట్లాడతాడు. వచ్చిన దాంట్లో ఏమైనా తప్పు ఉందనుకోండి, మీరు ఆల్రెడీ కౌంటర్ ఇచ్చారు, ఇది తప్పలేదు. ఇది వ్యక్తిగతంగా ఉన్న మాత్రమే మాట్లాడుతున్నాను నేను అది.
చిన్న సినిమా అడగచ్చు.
ఇప్పుడు అలాగే ముద్రగడ పద్మనాభం గారిది ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం. నేను ఏ విషయాలు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక్కటే ఆయన వ్యక్తిగతంగా మాట్లాడిన మాటలు ఆయన ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేసుకోండి. రిపీట్ చేసుకొని ఒక్కసారి దాన్ని అది కరెక్టో కాదో చూసుకొని అవతల చెప్పిన వాళ్ళు మీరు కరెక్ట్ అయితే నిరూపించండి, నిరూపించలేకపోతే మీరు ఇమ్మీడియట్లీ దాన్ని వాపస్ తీసుకోండి. ఎందుకంటే ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని మనం ఇంకో విధంగా మాట్లాడకూడదు. దయచేసి అదొక్కసారి పెద్దలు మీరు ఆలోచించండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కనుక అదైపోయింది. ఇది.